Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన యొక్క ట్రాక్టర్ మరియు మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ రెండు కలిసి లోడింగ్కి అయితే రావడం జరిగింది. నిన్న పని జరిగిన తర్వాత ఈరోజు తర్వాత నెక్స్ట్ డే అయితే మళ్ళీ కొనసాగించడం అయితే జరుగుతుంది. నిన్న పాత ఇల్లు అనేది కూల్పడం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ పని రేపటికి మిగిలినందువలన మళ్ళీ ఈరోజు పనిని అయితే మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా అయితే లోడింగ్ చేసుకొని ఆ యొక్క మట్టిని రాళ్ళను అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ చూపిస్తున్నటువంటి ట్రాక్టర్ మా ఫ్రెండ్ వాళ్ళది. మన ట్రాక్టర్ వెళ్ళిన తర్వాత అయితే మా ఫ్రెండ్ ట్రాక్టర్ అయితే పెట్టడం జరుగుతుంది లోడింగ్కి. ఈ విధంగా అయితే లోడింగ్ చేసుకొని తీసుకెళ్ళడం జరుగుతుంది. పక్కన చూపిస్తున్నటువంటి రాళ్ళ మట్టి కుప్పలు మొత్తం, రాళ్ళు మట్టి కలిసి ఉన్నటువంటి కుప్పలు మొత్తం మన ట్రాక్టర్లతోనే అయితే అన్లోడింగ్ చేయడం జరిగింది. లోడింగ్ చేసుకొని ఈ విధంగా అయితే తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నటువంటి ప్లేస్లో కూడా మన యొక్క ట్రాక్టర్లతోనే ఈ యొక్క రాళ్ళనే అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్, ఖాళీ ప్లేస్లో. ఆ తర్వాత ఇంకొక వ్యక్తి వాళ్ళ యొక్క ప్లేస్లో అయితే వేయమని చెప్పడం జరిగింది. అందువల్ల వాళ్ళ యొక్క ప్లేస్లో అయితే ఈ విధంగా ట్రాక్టర్ తీసుకువెళ్ళి అక్కడ మనిషి నిలబడ్డ చోట అయితే రివర్స్ తీసుకుని వెళ్ళి అన్లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే రివర్స్ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఇక్కడ పక్కన అయితే గడ్డి కుప్ప ఉంది. దాని పక్కన నుంచి అయితే ఈ విధంగా తీసుకొని రివర్స్ తీసుకొని వెళ్ళి అక్కడ పక్కన చూపిస్తున్నటువంటి ప్లేస్లో ఆ అన్న చూపిస్తూ ఎక్కడ వేయమంటే అక్కడ అన్లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా తీసుకొని వచ్చి అన్లోడింగ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ఫ్లాట్ ఓనర్ అతను ఎక్కడ వేయమంటే అక్కడ మనమైతే వేయాలి. అది మొత్తం ఫ్లాటు కొంచెం గుంతలాకి ఉన్నట్టుంది. ఈ యొక్క మట్టితో లెవెల్ చేయిస్తున్నారు వీళ్ళు. అందువల్ల వాళ్ళు ఎక్కడ చూపిస్తే అక్కడ అయితే వేయడం జరుగుతుంది. ఈ విధంగా అన్లోడింగ్ చేసి మళ్ళీ జేసీబీ క్రిందకైతే లోడింగ్కి వెళ్ళడం జరుగుతుంది. ఈ ప్లేస్ కూడా చాలా మంచిగా ఉంది. ఎందుకంటే రోడ్ సైడ్ రోడ్డు పైనే కదా, సాఫ్ పోవడం రావడం అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే రోడ్డు అనేది మంచిగానే ఉంది కాబట్టి. మళ్ళీ తీసుకొచ్చి అయితే జేసీబీ కింద పెట్టాను. మళ్ళీ జేసీబీ లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఇల్లు చాలా ఎక్కువ రోజులది ఉంది కావున రాళ్ళు అనేవి చాలా పెద్ద పెద్దగా అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం Venkey tractor vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. Thank you for watching.